గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మన గ్రామాలకు చేసిన అభివృద్ధి ఏంటి, అలానే గతంలో తెలుగుదేశం పార్టీ మనకిచ్చిన పథకాలు ఏమేంటి వాళ్ళకి వివరణ ఇస్తూ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకున్నాము. ఆ సమస్యలు ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది. అవి రోడ్డు సమస్య కానివ్వండి, డ్రైనేజ్ సమస్య కానివ్వండి, మంచినీటి సమస్య కానివ్వండి, శ్మశాన వాటిక సమస్య కానివ్వండి, అలానే ఇళ్ళ సమస్య కానివ్వండి, ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను. వాళ్ళందరూ కూడా భరోసా కల్పించడం జరిగింది. ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అక్కని గెలిపించుకుంటాం. గెలిపించుకొని ఏదైతే ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా నేను ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కోసం నేను కూడా ఖచ్చితంగా కృషి చేస్తాను. అలానే నియోజకవర్గంలో ఉన్న సమస్యలే కాకుండా, జిల్లాలో ఉన్న సమస్యలే కాకుండా రాష్ట్రంలో కూడా ఏదైనా సమస్యలు ఉన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి, నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. అటు యువత సమస్య కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి, అలానే యువత కూడా చాలామంది నన్ను చూసి చాలామంది రాజకీయాల్లోకి రావడం జరిగింది. వాళ్ళందరి భవిష్యత్తు కూడా ఖచ్చితంగా నేను అండగా నిలుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే ఈ రోజున మనము చూస్తున్నాము, మనం చేసిన అభివృద్ధి పనులే, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలే తప్ప పెద్దగా ఎక్కడ కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు అలానే అభివృద్ధి పనులు అయితే నాకు అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఏ గ్రామంకి వెళ్ళినా గతంలో మనం చేసిన అభివృద్ధి పనులు తప్ప కొత్తగా ఈ 5 ఏళ్లలో ఫలానా పని చేశామని చెప్పుకునే పరిస్థితిలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లేదు. మళ్ళీ ఈ అభివృద్ధి పనులే ప్రజలకు చూపిస్తున్నాము. ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే కేవలం 30% మాత్రమే అందుతుంది. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎటువంటి లింకులు లేకుండా, ఎటువంటి మీకు భూమి ఉందనో లేకపోతే కరెంటు బిల్లు వస్తున్నాయో అలాంటి లింకు లేకుండా ఖచ్చితంగా సంక్షేమం ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని చెప్పి ఈ రోజున సభ అంటే ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. అలానే నారా చంద్రబాబు గారు మొన్నటిదాకా నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అందరికీ తిరిగాను. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఇవాళ అభ్యర్థిని మారారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు గారు నన్ను పిలిపించారు. ఎందువల్ల దీన్ని మార్చవలసి వచ్చిందో అదంతా కూడా నాకు వివరించి, రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఒక స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఏదైనా ముఖ్యంగా ఫేస్ ఆఫ్ the party ఉన్న ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామన్నారు. అలానే ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తూ రేపు రాబోయే 2029లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మళ్ళీ అవకాశం కల్పిస్తానని చెప్పి నారా చంద్రబాబు గారు భరోసా కల్పించడంతో తెలుగుదేశం పార్టీ గెలుపు, అది కోవూరు నియోజకవర్గంలో కాదు నెల్లూరు జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం శక్తి వంచన లేకుండా నేను ఇవాళ కృషి చేస్తున్నా. ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మంచి మెజార్టీతో అసెంబ్లీకి పంపించబోతున్నాం అయితే నమ్మకంతో నేను చెప్పగలుగుతున్నాను. ఇవాళ వైఎస్ఆర్సీపీ డిఫెన్స్తో మేము గెలుస్తాము, మేమేదో చేసేసాము, మేము సానుభూతి పొందుతాము. అలానే ఏదైతే అభ్యర్థి నిలబడ్డారో వాళ్ళని డిమోటివేట్ చేస్తూ, డిమోరలైజ్ చేస్తూ మాట్లాడుతున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి గాలులు కేవలం నెల్లూరు జిల్లానే కాదు, మొత్తము ఆంధ్ర రాష్ట్రము ఇవాళ తెలుగుదేశం వైపు చూస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం చేపడుతుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు రేపు జూన్ 4వ తేదీన పగ్గాలు చేపట్టబోతున్నారు అని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు మీడియా మిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.